రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు high court శుభవార్త. అవును, ఎట్టకేలకు high court లో శుభవార్త అయితే దొరికింది ఉద్యోగులందరికీ కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 2018 గ్రూప్ 1 మెయిన్స్ సింగిల్ జడ్జి తీర్పుపై high court పాక్షికంగా స్టే అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఈ ఉద్యోగులందరికీ కూడా ఏం జరిగిందనేది మనకు అందరికీ తెలిసిందే. 2018 గ్రూప్ 1 అంశంలో మెయిన్స్కి ఎంపికైన అభ్యర్థుల జాబితాను రద్దు చేస్తూ సింగిల్ చేస్తూ సో ఈ విధంగా వీరికి గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై రాష్ట్ర high court పాక్షికంగా స్టే అయితే విధించింది. తదుపరి ఉత్తర్వులను వచ్చే వరకు కూడా ఉద్యోగులు ఉన్నవారిని యథాస్థితిని అయితే కొనసాగించాలని చెప్పింది. గ్రూప్ 1 మెయిన్స్ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును మెయిన్స్ రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని అందులో పేర్కొన్నారు. దీనిపై ఏపీపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వం high court లో పిటిషన్ అయితే అప్పీల్ అయితే చేయడం జరిగింది. విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం తాజాగా పాక్షికంగా స్టే విధిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తదనంతరం అక్కడ అనంతరం తదుపరి విచారణను ఈ నెల 27కి అయితే వాయిదా వేసింది. సో ఏది ఏమైనా ఈ ఉద్యోగులందరూ కూడా కొంతవరకు అయితే సేఫ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు స్టే ఇవ్వడంతో. లేకపోతే మళ్ళీ ఎగ్జామ్స్ రద్దు చేసి వాళ్ళందరినీ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఎందుకు పనికి రాకుండా అయితే అయిపోయినాయి అనమాట. ఇవి అందరూ ఇందులో ఎవరికైతే జాబ్లు వచ్చినాయి వారందరూ. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.